ఆంధ్రప్రదేశ్లో కమల వికాసం ఎప్పుడో అవసరం. రాజకీయ పార్టీల చరిత్ర పుస్తకం ఆడియో రూపంలో. రచయిత శ్రీ నూకల సూర్యప్రకాష్. వ్యాఖ్యానం శ్రీ నూకల సూర్యప్రకాష్. ఆంధ్రప్రదేశ్లో కమల వికాసం ఎప్పుడో అవసరం. ఈ పుస్తకం పేరు చూడగానే ఎన్నో ప్రశ్నలు, మరెన్నో సందేహాలు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కమలం పార్టీ, అదేనండి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వికసిస్తుందో అన్నది ఒక అర్థమైతే, ఎప్పుడో వికసించినది అన్నది మరో అర్థమైతే, ఎప్పటి నుండో ఆంధ్రప్రదేశ్లో కమల వికాసం అవసరమన్నది ఇంకో అర్థం. అన్నీ నిజాలే. భారతీయ జనసంఘ్ నుండి రూపాంతరం నామాంతరం చెంది 1980లో భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించిన వెంటనే దేశంలోనే మొదటి విజయం ఆంధ్రప్రదేశ్లోని విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో శ్రీ ఎన్ఎస్ఎన్ రెడ్డి గారి నాయకత్వంలో 1981లో ఘన విజయం సాధించి మన రాష్ట్రంలో కమలం ఆదిలోనే వికసించి ఆదిలోనే వాడిపోయింది. అవును, అది గతం. కమలం పార్టీకి తెలుగు రాష్ట్రాల్లో ఘనమైన గతం. దీని గురించి తెలుసుకోవాలంటే ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళి చూడాలి. భూమిని తవ్వితే నీళ్ళొస్తాయి, గతాన్ని తరచి చూస్తే అనుభవం వస్తుంది. మన రాష్ట్రంలో వెండితెర మహానటుడు ఎన్టీ రామారావు నాయకత్వంలో ప్రభంజనంలా 1982లో వచ్చిన తెలుగుదేశం ప్రాంతీయ పార్టీతో రాష్ట్రంలో BJP నాయకులు పొత్తులకు దిగడంతోనే రాష్ట్రంలో BJP ఎదుగుదలను పాతరేసేశారు. గడచిన 4 దశాబ్దాలలో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అనుసరించిన విధానాలు, తీరుతెన్నులను అవలోకనం చేసుకుని తప్పులను సరిదిద్దుకున్నప్పుడే కమలం వికాసానికి అవకాశం ఏర్పడుతుంది. రాష్ట్రంలో ఇప్పుడు అధికార ప్రతిపక్ష పార్టీలు రెండూ ప్రాంతీయ పార్టీలే కావడం రాష్ట్రానికి జాతీయ స్థాయిలో ఏ విలువ లేకుండా పోతోంది. అందుకే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కమల వికాసం ఒక చారిత్రక అవసరం. ఇప్పుడు అన్ని వర్గాలలో జరుగుతున్న చర్చ ఇది. ముఖ్యంగా పార్టీ కార్యకర్తలు, నాయకులు అర్థం చేసుకుని ప్రజలకు వివరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈ పుస్తకం.
ఈ ముందు మాట తరువాత పుస్తకంలోని అన్ని భాగాలను ఆడియో రూపంలో మీ ముందు ఉంచేందుకు ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి అన్ని భాగాలను విని ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని, ఆంధ్రప్రదేశ్లో కమల వికాసం ఎప్పుడో అవసరాన్ని గుర్తిస్తారని తెలుగు ప్రజలను ప్రార్థిస్తున్నాం. నమస్కారం.